హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు వచ్చేసి మనం సిబిఆర్ కాంచీపురంలో ఉన్నాము. మీరందరూ కూడా సండే వచ్చిందంటే సిబిఆర్ నుంచి ఎలాంటి పట్టు చీరలు చూపిస్తారు అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఈసారి మీ అంచనాలకు అందదండి, అంత మంచి సేల్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. సో ఎలాంటి ఆఫర్ అండి? ధమాకా సేల్.
ఆషాఢం ధమాకా కాదు, ఆషాఢం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం.
ఓకే,
అది కూడా చూడండి, క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేసినాం. చూసారా రాసి మొత్తం అవన్నీ కూడా మనకి టూ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి.
పట్టు చీరలు.
చిన్న మిస్టేక్స్ ఉంటాయి కంపల్సరీ.
ఆహా,
అవన్నీ కూడా ఏ చీర తీసుకున్నా సరే మనకు ఓన్లీ థౌజండ్ రూపీస్.
ఓకే.
ఏ చీర అయినా తీసుకుంటే వెయ్యి రూపాయలే.
సో ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇన్ని చీరలు పెట్టారు.
ఇవన్నీ కూడా
దాదాపు ఒక టూ థౌజండ్ శారీస్ వరకు ఉన్నాయంట.
ఒక టూ థౌజండ్ సారీస్ అయితే కంపల్సరీ ఉన్నాయి. అదే కాకుండా మన దగ్గర ఇంకా స్పెషల్గా ఏంటంటే ఇలా చూడాలి, స్టాప్ షాప్ మొత్తం కూడా flat fifty percent discount sale.
Okay okay.
ఇలా ఫ్యాన్సీలో కానీ పట్టులో కానీ ఎందులోనైనా తీసుకోండి, బ్రైడల్ కలెక్షన్ తీసుకోండి, ఫ్లాట్ ఎంఆర్పి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది చూడండి, ఈ సారీ ఉంది ఫ్రెష్ స్టాక్లో కూడా చూపిస్తున్నాను మీకు.
ఇంకా ఇవి ఫ్రెష్ ఫ్రెష్ స్టాక్.
ఇలా చూసుకోవచ్చు. ఎంత ఉంది మీకు? టూ సిక్స్ ఉంది మనకి, థర్టీన్ హండ్రెడ్గా వస్తుంది ప్యూర్లో మనకి. చూడండి, Patola silk only thirteen hundred, flat fifty percent discount, పదమూడు వందలు.
ఇలా ఇంకొకటి అండి,
చెప్పండి.
అది అదే మీరు ఇప్పుడు థౌజండ్ రూపీస్ అన్నారు కదా,
దానికైతే మనకి ఆన్లైన్ సర్వీస్ అయితే లేదు, డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకోవాల్సిందే.
దానికోసం. Okay okay. So ఆన్లైన్ సర్వీస్ అయితే ఆ చీరలకు లేదండి, స్మాల్ మిస్టేక్స్ ఉన్నటువంటి చీరలకి.
అట్లా
సో ఇంకా మిగతా మనం రెగ్యులర్ గా చూపిస్తాం కదా,
ఇప్పుడు మనం సండే చూపించే స్టాక్ అంతా కూడా చూపించేస్తాను రండి.
సో చూద్దాం పదండి. చీరండి.
చూడండి, మనకి ఆషాఢం స్పెషల్ ఆఫర్లో వచ్చేసినాం మనం. పట్టులో చూడండి, టిష్యూ పట్టులో కొత్త వెరైటీస్ వచ్చినాయి మనకి. ఇలా చూడాలి మనకి డిజైన్స్ కానీ చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి. కలెక్షన్ కూడా చాలా బాగుంది.
అసలు చీర కలర్ చూడండి, మంచి pink colour, light pink, dark pink.
colour designs మనకి ఇలా మనకి సేమ్ డిజైన్లో ఒక ఫైవ్ టు సిక్స్ కలర్స్.
అబ్బా ఎంత బాగుందో, చాలా బాగుందండి.
చాలా అంటే చాలా బాగున్నాయి. రేట్ కూడా ఇంకా బాగుంటుంది. ఆషాఢం స్పెషల్ ఆఫర్లో రేట్లు కూడా మనకి చాలా స్పెషల్గా ఇస్తున్నాం.
ఓకే,
చెప్పాలి మీరు, ఈ ఆషాఢం స్పెషల్ ఇది ఎంత రేట్లో ఇస్తానో చెప్పాలి మీరు.
అంటే రెగ్యులర్గా మనము సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా చేస్తాం కదా,
మీరు ప్రతి సండే చూస్తూనే ఉంటారు, ఈ సండే చూడాలి మీరు ఏ రేట్లు ఇస్తున్నానో చెప్పాలి.
సిక్స్టీన్ ఇస్తారా? ఎక్కువనా తక్కువనా చెప్పండి.
Only eleven hundred, eleven hundred పట్టు చీర ఇస్తున్నా, ఓన్లీ లెవెన్ హండ్రెడ్ ఈ సండే స్పెషల్ ప్లస్ ఆషాఢం స్పెషల్.
Eleven hundred? నేను సిక్స్టీన్ ఫోర్టీన్ అంతవరకే ఆలోచించిన. లెవెన్ హండ్రెడ్
నెక్స్ట్ బోనాలకి అందరికీ కూడా మన సిబిఆర్ పట్టు చీరలో ఉండాలి.
ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఇంత తక్కువకి ఇచ్చినప్పుడు ఎందుకు ఉండవు?
ఓన్లీ లెవెన్ హండ్రెడ్లో చూడండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
మళ్ళీ ఫ్రీ షిప్, అదే డౌట్ వచ్చింది నాకు మళ్ళీ.
లెవెన్ హండ్రెడ్లో సారీ ఇస్తున్నా, ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తున్నా,
లెవెన్ హండ్రెడ్కి చీరంట, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంట.
ఫ్రీ షిప్పింగ్లో.
అయ్యో అసలు చూడండి,
ఇలా చూడండి ఇన్ని డిజైన్స్, మీకు డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఈ చీరలు మటుకి ఆన్లైన్ ఉంటుంది. ఇందాక మీకు ఏవైతే స్మాల్ మిస్టేక్స్ అని చూపించామో
ఆ మిస్టేక్ శారీస్ అన్ని కూడా డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవాల్సిందే.
అంతే.
అవే కాకుండా చాలా చీరలు చూసుకోవచ్చు. మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్రైడల్ బ్రైడల్ కానీ ఫ్యాన్సీ కానీ అన్నీ కూడా. మిస్టేక్స్లో ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఆ రేట్లో వేసేసినాం కొన్ని చీరలు, అవి చూపించలేదు మీకు.
ఓకే, ఆహా, వేరే ఫ్యాన్సీ.
ఇక ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకు ఓన్లీ లెవెన్ హండ్రెడ్లో.
సో చెప్పారు కదా బోనాల పండుగ ఎవరు చూసినా సిబిఆర్ చీరలే ఉంటాయంట.
ఇలా చూడాలి.
నిజం అనిపిస్తుంది, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ లో
చూడండి మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, డిజైన్స్ కానీ కలర్స్ కానీ. లెవెన్ హండ్రెడ్లో మనం పట్టు చీర ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. అంటే
ఎందుకు ఇస్తారు అని అనుకోవచ్చు, వీళ్ళు వీవర్స్ అన్నమాట.
ఓన్ వీవర్స్, సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్.
సో ఎంత తగ్గించినా వీళ్ళ చేతుల్లో ఉంటది, ఎంత స్టాక్ ఇవ్వాలనుకున్నా వీళ్ళు ఇవ్వగలుగుతారు.
అయ్యో ఎందుకంటే మనం డైరెక్ట్ మగ్గం దగ్గర నుంచి మన దగ్గరికి వస్తుంది కాబట్టి మనకి వేరే ఛార్జెస్ అయ్యి ఉండవు.
అవును, అందుకని
దానికోసం మనం మగ్గం ధరలకి డైరెక్ట్ ఇచ్చేస్తున్నాను. ఓన్లీ లెవెన్ హండ్రెడ్కే పట్టు చీర ఇస్తున్నాను అంటే చూడండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఎందుకంటే ఈ ఆషాఢం అంతా కూడా మన సిబిఆర్ పట్టు చీరలు అన్నీ ఉండాలి. ప్లస్ చూడండి సిబిఆర్ పట్టు చీరలు ఉండాలి.
ఏ ఇంట్లో చూసినా సిబిఆర్ వారి చీర.
అన్లిమిటెడ్ స్టాక్, స్టాక్ అయితే అన్లిమిటెడ్.
సో ఒకటి తెప్పించుకొని చూ అన్లిమిటెడ్ స్టాక్.
ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ సారీస్ ఇస్తా, అది కూడా చెప్తున్నాను మీకు.
ఓకే, కానీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది మీ దగ్గర.
ఎవ్రీ సండే కూడా మన దగ్గర నెక్స్ట్ డే మండే వచ్చేటప్పటికి మన దగ్గర సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయిపోతుంది.
అదే, ఎందుకంటే స్టోర్ కి విజిట్ చేసినా కూడా
ఎందుకంటే మార్కెట్లో మనం ఇచ్చే ధరలు ఎవరు ఇవ్వలేరు.
ఇవ్వరు ఇవ్వరు.
ప్లస్ ఎందుకంటే మనకి
అయితే చాలా మంది ఒకటి రెండు చీరలు తీసుకోవట్లే, పది చీరలు ఇరవై చీరలు అట్లా తీసుకుంటారనమాట. అందుకని కూడా
ఎందుకంటే మన దగ్గర ఏంటంటే రీసెలర్స్ కూడా ఉన్నారు కాబట్టి మన సండే మార్నింగ్ మన వీడియో రిలీజ్ అవ్వకుండానే వచ్చేసి తీసుకుంటున్నారు.
కూర్చుంటారు ఇక్కడ. అది అలా ఉన్నాయి.
వెయిటింగ్లో చూడండి, మనకి లెవెన్ హండ్రెడ్లో సారీ ఇస్తున్నాను, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను.
లెవెన్
చూసారా, ఇవన్నీ కూడా మనకి only eleven hundred plus free shipping. Stock అయితే మాత్రం అన్లిమిటెడ్ స్టాక్ మన దగ్గర. ఇవి అయితే చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ లెవెన్ హండ్రెడ్.
నెక్స్ట్ చూద్దాం. ఇవ్వండి.
చూడండి, మన కంచిలోనే మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్, కొంచెం బ్రైట్ కాంబినేషన్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి, మంచి కాంట్రాస్ట్లో
మంచి రాయల్ బ్లూ, దానికి రెడ్ కలర్ మ్యాచ్.
రెడ్ కాంబినేషన్లో మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఎంత గ్రాండ్గా ఉంది బ్లౌజ్ చూసారా, ఇదంతా సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్, చాలా అంటే చాలా బాగుంటాయి ఇందులో. ఇందులో ఏంటంటే చాలా డిజైన్స్ వచ్చినాయి ఈసారి మనకి. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్,
మంచి ఎల్లో, అంటే మస్టర్డ్ ఎల్లో అండి, దాంట్లో బిగ్ బార్డర్.
ఇది ఒక ఇది చూడండి, ఫేషియల్ షేడ్లో వచ్చినాయి.
ఈ కలర్ బాగుంది,
ఎక్సలెంట్ అనమాట, చాలా అంటే చాలా బాగుంటుంది మీకు.
చాలా బాగుంది కలర్. ఈ మధ్య లైట్ కలర్స్ కొంచెం ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా.
ఫుల్ రన్నింగ్లో ఉంది మనకి ఇలా ఫేషియల్ షేడ్లో కూడా. ఇది ఒక డిజైన్, బాడీ అంతా సిల్వర్ వచ్చేసి బార్డర్ వచ్చేసి గోల్డ్ అనమాట. ఇది ఒక డిజైన్ మనకి. మనకి ఈ డిజైన్ అన్నింటిలోనూ కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే,
ఇది ఒకటి చూడండి, ఫేషియల్లోనే మనకి ఏంటంటే కాంట్రాస్ట్లో ఇది
క్రీమ్ కలర్ ఇచ్చారు, దానికి మెజంతా పింక్ తీసుకున్నారు.
contrast combination, magenta combination.
మరి ఇవి ఎలాంటి ప్రైస్ ఇస్తారు?
C B R అంటేనే పట్టు చీరలకి చాలా స్పెషల్. సండే సండే కూడా స్పెషల్ రేట్లో ఉంటాయి. ప్లస్ ఇప్పుడు ఆషాఢం సేల్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇవన్నీ కూడా మనకి మగ్గం ధరలకి వేస్తున్నాం ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అంటండి.
చూడండి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చాలా అంటే చాలా వచ్చినాయి మనకి.
ఇంకా పండగే పండగ అని చెప్పాలి. అంటే ఏవైనా ఓల్డ్ స్టాక్ అని కాదు, ఇవి మనము రెగ్యులర్ గా ప్రతి వారం చూస్తాము.
ముందుగా ఫ్రెష్
ప్రతి వారం ఆ, కొత్త డిజైన్సే.
అందరూ కూడా కొత్త డిజైన్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి.
ఎప్పుడో ఒకసారి ఆఫర్ ప్రైస్ ఇవ్వడము అది కామనే కదా.
పట్టు చీరలు ఎవ్రీ వీక్ పట్టు చీరలు ఇస్తాం అన్నది స్పెషల్ అనమాట.
ప్రతి వారం ఆఫర్ ఇవ్వడం అనేది
మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు అలా మీకు.
ఉమ్,
ఎందుకంటే సిబిఆర్ అనగానే మనకు ఓన్ వీవర్స్ కాబట్టి ప్రతి వారం వారం కూడా పట్టు చీరలు రెడీ చేసి పెడుతున్నాం మనం.
ఉమ్.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
కానీ ఆ వారం అంతా నెక్స్ట్ వారం ఏ డిజైన్స్ తేవాలి అని చాలా కష్టపడతారు కదండి.
అవును, దీనికోసం మా బాబురావు గారు పని కట్టుకుని చేస్తానే ఉంటారు డిజైన్స్ అన్ని కూడా.
ఉమ్. మనకి ఒకటి రెండు ఆలోచిస్తేనే
ఇంకా అదే ఆయనకి ఇదే పని, నెక్స్ట్ వీక్ ఏ డిజైన్స్ ఇవ్వాలి, ఏ ఎట్లా ఇవ్వాలి అని చెప్పేసి అదే పనిలో ఉంటారు అనమాట.
ముందు వీకే ప్రిపేర్ అయి ఉండాలి.
ప్రిపేర్ అవ్వాలి. చూడండి మీ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
ఉమ్.
చూసారా,
మనకేమో అంత తొందరగా నచ్చవు. కలర్ బాగుంటే డిజైన్ నచ్చదు, డిజైన్ బాగుంటే కలర్ నచ్చదు అట్లా అంటాము. కానీ ఎంత కష్టం చూడండి ఇవన్నీ తేవడానికి.
మనకి ఏ చూడండి మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాము.
ఇట్లా చూడండి.
ప్లస్ ఏంటంటే మన సిబిఆర్ అనగానే ఫ్రీ షిప్పింగ్.
ఉమ్.
చూసారు ఈ కలర్ చూడండి, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఎంత బాగుంది.
ఇది మనకి పదహారు వందలు ఇప్పుడు.
పదహారు వందలకి ఇస్తున్నాం. యాక్చువల్గా మనకి మార్కెట్లో ఎక్కడ చూస్తూ టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ తక్కువ ఉండదు ఎక్కడా కూడా.
అవును, అస్సలు
ఎందుకంటే మన సిబిఆర్ అంటేనే ఓన్ వేవర్స్ కాబట్టి మనం ఈ రేట్కి ఇవ్వగలుగుతున్నాం. అది మనం అలాగా మగ్గం నుంచి డైరెక్ట్ మన స్టోర్కి వస్తుంది, డైరెక్ట్ మనం కస్టమర్కి ఇస్తున్నాం.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో. అదే మధ్యలో మీడియేటర్స్ ఎవరు ఉండరు కాబట్టి అది.
ఎవరు ఉండరు కాబట్టి మనం ఈ రేట్లకి ఇవ్వగలుగుతున్నాం అనమాట. చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి, ఈ సండే ఇంకా స్పెషల్గా వచ్చినాయి మనకి. ఫేస్టల్లో టిష్యూలో వచ్చినాయి మనకి, కొంచెం లెంత్ బార్డర్లో వచ్చేసి ఇలా చూడండి సారీ చూడండి, చాలా ఎక్సలెంట్ డిజైన్స్ వచ్చినాయి అన్నీ కూడా సెల్ఫ్లో.
ఓకే, సెల్ఫ్లో అంటే ఇవి ఒక్కసారి చాలా రోజులు అయిందండి ఒకసారి చూపించారు యానివర్సరీకి ముందు.
యానివర్సరీ చూపించాను మనకి two thousand five hundred, two thousand six hundred అలాగే ఇచ్చాను.
ఆహా,
ఇప్పుడు ఈ సండే ఏంటంటే ఇంకా స్పెషల్గా ఆషాఢం సేల్ ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ టూ థౌజండ్కే ఇస్తున్నా.
వామ్మో, టూ థౌజండ్ రూపీస్లో అంట.
ఓన్లీ టూ థౌజండ్కే ఇస్తున్నా. మార్కెట్లో చూసుకోవచ్చు మీరు ఈ సారీస్ అన్ని కూడా. ఈ
అంటే మీ ప్రైస్ని మీరు కిల్ చేశారు.
మనకి మన కస్టమర్స్ అందరికీ స్పెషల్గా ఆషాఢం స్పెషల్ అంటే ఏమి ఇస్తున్నారు మాకు అంటారు కదా, దానికోసం ఇంకా స్పెషల్గా ఇస్తున్నాను అనమాట.
అవునవును, ఇంతకు మించి ఏముంటుందండి. వీళ్ళే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చారు, ఇప్పుడు ఆషాఢం కోసం టూ థౌజండ్ టూ థౌజండ్ thousand rupees చేస్తున్నారు.
మన profit అవసరం లేదు, మా సర్వీస్ ఇవ్వాలి మెయిన్, దానికోసం ఇస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్లో.
ఓకే,
చూడండి డిజైన్స్ కూడా కొత్తవి వచ్చినాయి మీకు.
కలర్స్ కూడా
కలర్స్ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో డిజైన్.
గ్రే కలర్.
అసలు ఇవి సెల్ఫ్ లో డిజైన్ చేయించుకున్న ఆ,
మంచి సెల్ఫ్లో లైట్ వెయిట్, అది కూడా క్లాత్ మన చూడటానికి టిష్యూ కదా కొంచెం హెవీగా ఉంది కదా అనుకుంటారు, కానీ మన సారీ పట్టుకుంటే మాత్రం చాలా లైట్ వెయిట్ స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా.
అలా లేదు, ఉమ్. ఇంకొకటి ప్యూర్ లాగే ఉంటది మొత్తం, చూడటానికి అంతా ప్యూర్ లాగే ఉంటుందండి
ఇలా ఇందులో అయితే మనకు ఒక హండ్రెడ్ శారీస్ పైన ఇస్తాను మీకు.
దీంట్లో వీటిల్లో.
వీటిల్లో డిజైన్స్ అయితే ఒక ట్వంటీ డిజైన్స్ ఉంటాయి.
ఉమ్.
ఇలా చూడండి,
కేవలం రెండు వేలకే, టూ థౌజండ్ రూపీస్.
ఓన్లీ టూ థౌజండ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ అంటే చెప్పిన అవసరం లేదు మీకు, ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇలా నేను ఆన్లైన్లో చూపించిన లెవెన్ హండ్రెడ్ సారీ తీసుకోండి, త్రీ థౌజండ్ సారీ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది.
ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఒక్కటి మీరు చేయాల్సిందల్లా కొంచెం షాప్కి రావడం ట్రై చేయండి.
చూసారా మీ ఏంటి మీకు ఆన్లైన్లో చూపిస్తాను, మీకు నచ్చదు.
ఆ,
కలర్స్ అన్నది కొంచెం లైట్ అండ్ డార్క్ అర్థం అవ్వవు.
అర్థం కాకపోవచ్చు.
స్టోర్కి వస్తే ఏంటంటే
మెయిన్ ఈ లైట్ కలర్స్ లో కొంచెము అర్థం కాకపోవచ్చు.
ఇలా చూడండి డిజైన్స్ చూసారా, అన్ని కొత్త కొత్త డిజైన్స్ అన్ని చేశారు.
ఇంకొకటి ఆ, ఎక్కువ లైటింగ్ యూజ్ చేస్తున్నారు అంటారు. మీరు షాప్కి వచ్చినప్పుడు షాప్ లో ఏ లైట్స్ ఉంటాయో అవే లైట్స్ అండి, అంతే.
షాపులు ఏదైతే ఉంటుందో అదే చూపిస్తాను, లైవ్లో చూసుకోవచ్చు.
అంతకు మించి ఆ, వేరే ఏం ఎక్స్ట్రా లైట్స్ పెట్టి షూట్ అయితే చేయరు ఇక్కడ.
చూడండి ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ రూపీస్లో. చూడండి మంచి లెంత్ బోర్డర్, కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఇప్పుడు ఫుల్ రన్నింగ్లో ఉన్న కలర్ అది.
లావెండర్ కూడా వచ్చింది. ఉమ్. ఉమ్.
ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్. ఇలా చూసుకోవచ్చు. మంచి డిజైన్స్ వచ్చినాయి, ఒక ట్వంటీ డిజైన్స్ వచ్చినాయి మీకు. హండ్రెడ్ పైన సారీస్ ఉన్నాయి. సెల్ఫ్ పచ్చాక సెల్ఫ్లో చేయించాం అనమాట ఈ డిజైన్స్ అన్నీ కూడా.
ఉమ్.
చూసారు, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్లో.
ఇంకా చూడండి ఈసారి ఇంకా ఎక్సలెంట్ అనిపిస్తుంది. ఎప్పుడు చూపిస్తారా అని నేనే వెయిట్ చేస్తున్నా.
చూడండి ఈ సండే మీకు సండే అంటే మీకు స్పెషల్గా ఉంటాయని చెప్పాను కదా, ఈ సండే ఇంకా స్పెషల్. ఆషాఢం అంటేనే ఇంకా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నా.
ఉమ్.
టోటల్ సెల్ఫ్లో రేసం పట్టులో మనకి ఇది.
మ్మ్హ.
అంటే మనం ఇందాక టిష్యూ పట్టులో చూసాము, సెల్ఫ్లో అట్లాగా చూసాం.
అదే అదే.
అట్లా కాకుండా ఇది ప్యూర్ మనకి రేసం పట్టులో మంచి కాంబినేషన్స్ అన్నీ కూడా సెల్ఫ్లో మంచి కలర్స్, గోల్డెన్లో గోల్డెన్ జరీ.
గోల్డెన్ జరీ అంటే అవును, అంటే
మనం ఇందాక సిల్వర్ జరీలో చూసాం. సారీ అంతా టోటల్గా సెల్ఫ్ అనమాట, బ్లౌజ్తో సహా మనకి. ఇలా చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది,
ఇది బ్లౌజ్. గోల్డెన్ జరీ అంటే ఎక్కువ గోల్డ్ జరీ కాదండి, ఇది యాంటిక్ ఉంది మొత్తం.
హెవీగా ఉంటుంది మీకు. అలాగా
ఇంకో కలర్ సూపర్ కలర్ ఇది
కలర్తో పాటు మనకి డిజైన్స్ కూడా చూడండి.
మరూన్.
అంటే మనకి హెవీగా ఇప్పుడు అంతా twelve inches sixteen inches borders వస్తున్నాయి కదా, అలా కాకుండా ఓన్లీ ఎయిట్ ఇంచెస్ బార్డర్లో ఇస్తున్నాను అనమాట.
ఓకే,
స్పెషల్ కలర్స్ అన్నీ ఉంటాయి మీకు. ఇలా చూడండి, ఈ సేమ్ నేను నేను చూపించే కలర్ చార్ట్ మొత్తం కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్లో ఉన్నాయి.
ఇది చూడండి బాగుంది. అదే అదే
నా దగ్గరనే ఉన్నాయి హ్యాండ్లూమ్ పట్టులో. సేమ్ కలరు సేమ్ డిజైన్స్ కూడా చూపిస్తారు. ఎందుకంటే మన సిబిఆర్లో మన కస్టమర్స్ అందరికీ కూడా స్పెషల్గా సో ఈ వచ్చే ఆషాఢానికి స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి డిజైన్స్ అన్ని కూడా తయారు చేస్తాం.
ఇవ్వాలి, శ్రావణం కోసం ఇస్తున్నట్టే ఉందండి మీరు.
ఇలా చూడండి, మీకు డిజైన్స్ అయితే చూసుకోవచ్చు, మీకు చాలా ఎక్సలెంట్ ఉంటాయి అనమాట.
ఆషాఢం కన్నా ఈ చీరలు ఇంకా శ్రావణ మాసంకి సూపర్ హిట్.
మనకి
కానీ ముందు కొంటే స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ అవన్నీ అయిపోతాయి కదా.
అలాగా చూసారా, cream colour design చూడండి, చాలా స్పెషల్గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా.
Cream colour
ప్లస్ క్లాత్ కూడా లైట్ వెయిట్లో వస్తుంది. మీకు ఇలా చూసుకోవచ్చు. ఫాలింగ్ మెటీరియల్ సారీ చూసారా నేను ఎలా నలుపుతున్నాను,
ఒక్కసారి చూస్తే తెలుస్తుంది. ఈవెన్ బార్డర్ దగ్గర నుంచి కూడా సాఫ్ట్ ఉంటుంది అనమాట.
ఫాల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అయితే.
రింకిల్ ఫ్రీ, ఆ ముడతలు కూడా ఏం కనిపించట్లే, జస్ట్ ఇలా అంటే.
చూడండి, మీకు నేను వచ్చిన మగ్గం ఫోల్డ్ మీద వచ్చిన మగ్గ ఫోల్డ్ తప్ప మీకు వేరేది ఏది ఉండదు.
ఏ ఎల్లో కూడా బాగుంది కదండి.
బా మనకు కావాల్సినప్పుడు ఇటువంటి దొరకనే దొరకవు మీకు.
రా ఉండవు కొన్ని, ఇట్లా చూసినప్పుడు బాగా అనిపిస్తాయి.
ఇలా మార్కెట్లో
దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ కానీ అట్లా వేసుకోవచ్చు, ఏదైనా మ్యాచ్ చేయొచ్చు.
ఆపోజిట్ కలర్స్ ఏదన్నా వేసుకోవచ్చు అనమాట. మనకి ఆప్షన్ ఉంటుంది, వన్ ఆర్ టూ బ్లౌజెస్, ఒకటి వర్క్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఒకటి ప్లేన్ బ్లౌజ్ వేసుకోవచ్చు, అట్లా ఆప్షన్ కూడా ఉంటుంది అన్నమాట.
నా
చూసారు కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా మనం చాలా స్పెషల్ రేట్లో ఇస్తున్నాం. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి ఈ సారీస్ అన్నీ కూడా.
ఆహా,
నేనైతే ఓన్లీ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నా,
విన్నారా? Two thousand three hundred rupees అట.
two thousand three హండ్రెడ్కి ఇస్తున్నా. అట్లా
ఏదో ఒక్క వెరైటీ హిట్ కాదు ఈ వీక్, అన్ని హిట్సే.
అన్నీ నేను చూపించే సారీస్ అన్నీ కూడా స్పెషల్గానే ఉంటాయి. అలా చూడండి, ఇదిగోండి పట్టు చీరకి అందం కలర్ అంటే పట్టు అంటేనే మనకి సేమ్ ఈ colour Red colour, దీనికి మనకి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వేస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
Red colour. చాలా మంది ట్రెడిషనల్ గా పెళ్ళిళ్ళ కూడా రెడ్ కలర్ కట్టుకుంటారు.
సారీ చూడండి ఎంత చాలా ఎక్సలెంట్ ఉన్నది సారీ అంతా కూడా. ఇలా చూడండి, మంచి మంచి కలర్స్
ఇప్పుడు కొంచెం చాలా రోజుల తర్వాత వచ్చాయి ఈ కలర్స్ అన్ని.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాను. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే కంపల్సరీ ఉంటుంది మన సిబిఆర్లో. స్టాక్ కలర్స్ అయితే మాత్రం ఎక్కువ లేవు ఇందులో, జస్ట్ ఓన్లీ ఒక ఫిఫ్టీ పీసెసే వచ్చినాయి. అది కూడా చెప్తున్నాను మీకు, ఇది limited stock, only fifty pieces వచ్చినాయి.
ఆహా, ఇది లిమిటెడ్ స్టాక్.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. మనం ఆషాఢం సేల్ అంటే చాలా స్పెషల్గా ఉండాలని చెప్పేసి మన కింద ఉన్న ఏది చిన్న చిన్న మిస్టేక్ సారీసే కాకుండా కొత్తగా ఫ్రెష్ స్టాక్లో కూడా కొత్తగా ఇవ్వాలని చెప్పేసి స్పెషల్గా పెట్టినాం అన్నట్టు ఇవన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇట్లా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. చూడండి, మనకి టిష్యూ పట్టులో కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి. ఈ సండే చెప్తున్నాం కదా మీకు అంత స్పెషల్గా ఉంటాయని. చూసుకోవచ్చు, మంచి సిల్వర్ డిజైన్స్లో గోల్డ్ బార్డర్లో వచ్చినాయి చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి సారీస్.
ఎంత బాగుందో అండి ఇది.
వన్ మీటర్ పళ్ళు,
ఉమ్. పళ్ళు చూడండి ఎంత పెద్దదిగా ఉంది, వన్ మీటర్ కి పైగా.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
మీకు అదే చెప్తాను, మన సిబిఆర్ అంటేనే స్పెషల్ అనమాట. ఫుల్ ఉంటుంది
ఒక్కొక్కసారి మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, ఇది ప్యూర్ కాదంటే నేనే నమ్మలేను అన్నట్టు అనిపిస్తుంది.
మనకి. చూడండి సారీ అయితే మనకి ఫుల్ వర్క్ ఉంటుంది.
అది
రేట్ తక్కువ ఇస్తున్నారు కదా, మనకి కట్చింగ్లో వన్ మీటర్ ప్లేన్ వస్తుందా అంటారు.
అట్లా లేదు,
మన దగ్గర అది ఉంటుంది, ఎందుకంటే ఓన్ వేవర్సింగ్ కాబట్టి స్పెషల్గా దగ్గరుండి తయారు చేస్తాం ఇవన్నీ కూడా. అది కూడా మా బాబాయ్ గారు ప్రత్యేకించి చూసుకుంటారు ఇవన్నీ కూడా. ఇలా చూడండి,
మీరు మాకు చూపించలేదండి యానివర్సరీకి చూపిస్తా అన్నారు.
ఆయన మొన్న వచ్చి వెళ్ళిపోయారండి, ఆయన ఎక్కువ రారు.
ఉమ్. ఉమ్.
ఇలా చూడండి, డిజైన్స్ అన్ని కూడా చాలా వచ్చినాయి
ఇది కూడా బాగుంది, మంచి క్రీమ్ కలర్ కి గ్రీన్ కలర్.
గ్రీన్ కాంబినేషన్లో. ప్రతిదీ చూసుకోవచ్చు. వన్ మీటర్ పళ్ళు అయితే వస్తుంది. ఇలా డిజైన్స్ కూడా మళ్ళీ కొత్త కొత్తగా వస్తాయి మనకి. టిష్యూ పట్టులో చాలా వెరైటీస్ ఉన్నాయి, అందులోనే కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇలా చూడండి,
బాగుంది.
చూసారా? ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లో only two thousand, only two thousand.
కొంచెం two thousand ఏనా? అసలు మతిపోతుంది ఈరోజు ప్రైస్ వింటే, అంటే చీరలు చూస్తే మెయిన్ గా
నేనే చెప్తున్నాను, మెయిన్ సారీస్ డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు.
ఒక త్రీ థౌజండ్ అన్నా ఉండాలి అనిపించింది, టూ థౌజండ్ మాత్రమే అంట.
మీకు ఒక పట్టు చీరలు మగ్గం ధరలకు ఇవ్వాలంటే ఓన్లీ సిబిఆర్ఏ అట్లా అనమాట. మనకి ఎవ్రీ సండే కూడా అలాగే ఉంటారు మన దగ్గరికి. మన వీడియోతో సంబంధం లేకుండానే మార్నింగ్ వచ్చేసి ఇక్కడ వెయిటింగ్లో ఉంటున్నారు. అట్లా చూసారా, వన్ మీటర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్, బార్డర్ కూడా చాలా బాగా వస్తుంది చూడండి.
అంటే ఎన్ని చీరలు, బిగ్ బార్డర్. నిజంగా ఎన్ని చీరలు పెట్టినా సరిపోవట్లేదండి ఇక్కడైతే. అట్లా ఆ రోజే సండే రోజే ఆల్మోస్ట్ చాలా స్టాక్ కంప్లీట్ అయిపోతుందంట.
Seventy percent only Sunday stock అయిపోద్ది. ఎందుకంటే మనకి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ స్టోర్కి వచ్చే వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఆన్లైన్ కన్నా. ఎందుకంటే మనకి స్టోర్కి వస్తే ఏంటంటే మనకి ఏ కాకుండా మన స్టోర్లో చాలా ఆఫర్స్ ఉంటాయి. పట్టు చీరల్లో ఉంటాయి, ఫ్యాన్సీ చీరల్లో. అందులో ఇప్పుడు ఈ సండే నుంచి మనకి ఫుల్ ఆషాఢం సేల్ మొత్తం ముందుగా వచ్చేసింది.
స్టార్ట్ అయింది
వన్ మంత్ బిఫోర్ మనకి ఆషాఢం వచ్చింది అనమాట.
అదే.
ఇలా చూసారా, ఇంత ఎక్స్ట్రా ఉన్నాయి మనకి అన్ని కూడా బ్రైడల్ కలెక్షన్లో వస్తాయి. Twenty thousand twenty five thousand ఆ రేంజ్లో వచ్చే డిజైన్స్ అనమాట. చూడండి పళ్ళు చూసారా, డిఫరెంట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఇలాగా ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్.
బ్లౌజ్ కూడా
చూడండి,
టూ థౌజండ్ రూపీస్లో.
టూ థౌజండ్లో మనకి ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నా, ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ ఇస్తున్నా, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా. అది కూడా చూసారు, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్లో.
అరే
నెక్స్ట్ చేద్దాం. ఇవి ఎలాంటి చీరలు అండి?
చూడండి, ఇదిగోండి, ఇది కూడా మనకి టిష్యూ పట్టులోనే ఇది ఒక స్పెషల్ డిజైన్లో వస్తుంది. బార్డర్ అయితే మనకి కుట్టు బార్డర్లో వస్తుంది టిష్యూలోనే. ఇలా చూడండి,
ఓకే, కలర్ కూడా లావెండర్ పింక్ మిక్స్,
కలర్స్ డిజైన్స్ అన్నీ మారుతూనే ఉంటాయి. టిష్యూలో చాలా వెరైటీస్ వస్తున్నాయి. ఇప్పుడైతే వచ్చి చూడండి, మీకు మంచి బార్డరు, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో
గ్రీన్ అండి, లైట్ గ్రీన్.
ఇలా చాలా వచ్చినాయి మనకి ఇందులో. మనకి సండే అంతా పట్టు చీరలో స్పెషల్ కొత్త కొత్తగా సిబిఆర్లో ఎన్నడూ చూడండి ఆఫర్స్ ఉంటాయి ఈ సండే అంతా కూడా. ఆషాఢం క్లియరెన్స్ సేల్లో మనకి మిస్టేక్ సారీస్ అన్ని పెట్టి ఒక టూ థౌజండ్ సారీస్ ఉన్నాయి. అందులో ఏది తీసుకున్న వెయ్యి రూపాయలే ఉంటుంది. అవి కాకుండా మనకి ఎవరి సండే చూపించే స్టాక్లో కూడా కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి మనకి.
కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయి అవి.
అది అది కూడా మంచి రేట్లతో లెవెన్ లెవెన్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ ఈ సండే
ఈరోజు చూపించే ఇవి మెయిన్గా లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోయాయి.
స్టార్ట్ అయింది. ఇవైతే మనకి చూడండి ఎంత బాగున్నాయి, మంచి కాంట్రాస్ట్లో మంచి డిజైన్స్ వచ్చినాయి, కలర్స్ కూడా బాగా వచ్చినాయి మీకు ఇందులో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో
బాగుందండి ఇది. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే వచ్చేస్తాయండి.
ఇలా
చాలా మంది రీసేల్ చేసే వాళ్ళు కూడా తీసుకెళ్తారు ఇక్కడ నుంచి బల్క్లో.
మనకి మెయిన్ రీసెలర్స్ వల్లే మనకి మ్యాక్సిమం స్టాక్ అయిపోతుంది ఇక్కడ ఫాస్ట్గా.
స్టాక్ ఫాస్ట్గా అయిపోతుంది.
చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ అంటే కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవ్రీ సండే కూడా కొత్త కొత్త పట్టు చీరలు ఇస్తాం. అందులో ఈ సండే స్పెషల్గా ఆషాఢ ఆఫర్లో క్లియరెన్స్ సేల్లో కూడా చూపిస్తున్నాం మీకు. పట్టులో కానీ, ఫ్యాన్సీలో కానీ, బ్రైడల్ కలెక్షన్ కానీ ఏదైనా సరే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఇవైతే చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
ఇప్పుడు ఎలాంటి శారీస్ అండి?
మంచి కంచి పట్టులో మనకి కుట్టు బార్డర్లో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి చూడండి. మీనా వర్క్తో వచ్చినాయి చూడండి.
ఓకే,
ఇది లోటస్ ఫ్లవర్ వచ్చింది చూడండి మనకి మీనాలో.
ఎంత బాగుందండి అసలు కలర్.
శారీ చూసుకోండి, క్లాత్ కూడా పట్టుకోండి మీరు.
నేను అంటే రెగ్యులర్గా ఏదో మ్యాంగో బుటానో అట్లా కనిపిస్తుంది అనుకున్నా, ఒక్కసారి చూసేసరికి ఉన్నాయా?
ఇంకా అది కూడా చూపిస్తాను, మ్యాంగో కూడా చూపిస్తాను మీకు. మన దగ్గర మ్యాంగో సీజన్ కాదు ఇప్పుడు, ఇంకా సీజన్ అయిపోలే, ఇంకా మ్యాంగోలు అయితే ఇంకా చాలా ఉన్నాయి.
అయిపోలేదు అయిపోలేదు.
ఈ సారీ స్పెషల్ చూడాలి మీరు.
అంటే ఇది ఇంకా బాగా అనిపిస్తుంది చాలా.
మీకు బాడీ మొత్తం టోటల్ పళ్ళు కానించి బాడీ అంతా కూడా సిల్వర్ వచ్చింది మీకు. బార్డర్ కూడా మీకు ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు గోల్డ్ బార్డర్లో.
చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ అట్లా కాకుండా టోటల్ మనకి బ్రైడల్ కలెక్షన్లో ఇస్తాడు కదా ప్లేన్గా, అట్లా ప్లేన్.
అవును, అట్లా ఇచ్చాడు.
క్లాత్ చూసారు ఎంత స్మూత్గా ఉందో, హండ్రెడ్ పర్సెంట్ పట్టులా కనిపిస్తుంది మీకు.
క్లాత్ చూడండి ఎంత చక్కగా. దీనిపైన కూడా వర్క్ వేసుకునే విధంగా ఉంది, క్వాలిటీ అట్లా ఉంది.
వర్క్ వేసేసుకోవచ్చు డైరెక్ట్. క్వాలిటీ అంతా బాగుంటుంది. సారీ అంతా కూడా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట మనం చూపించే క్వాలిటీ అంతా కూడా.
సూపర్ అండి. ఆ లోటస్ డిజైన్ ఏమో కానీ క్రీమ్ కలర్ కి
ఇలా చూడండి, ఇది ఒక డిజైన్.
ఈ కలర్ ఏంటి
కాంబినేషన్ చూడండి, మనకి రెగ్యులర్గా ఇచ్చే కాంబినేషన్ కాకుండా డిఫరెంట్. బార్డర్ కూడా డిజైన్ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఇలా మేడం ఇప్పుడు అడిగారు మ్యాంగో డిజైన్ కనిపించలేదా అని.
మా అడిగాను కదా, వచ్చింది, అదిరిపోయింది కదా.
ఇది చూడండి, మీడియం బార్డర్ వచ్చింది చూడండి. ఇది కూడా మ్యాంగో అంతా కూడా మీనా వర్క్ అదేనమాట.
మెయిన్ వర్క్ ఇచ్చారు చీర అంతా.
మీకు గోల్డ్ కాకుండా అదే సిల్వర్ కాకుండా స్పెషల్గా మనకి మీనా ఇచ్చింది అనమాట.
అది బార్డర్ కలర్ తో మ్యాచ్ చేశారు.
ఇందులో వచ్చేసి ఒక ఫైవ్ కలర్స్ వచ్చినాయి ఈ మ్యాంగో బార్డర్లో.
ఓకే,
ఇలా
క్రీమ్ కూడా వచ్చింది మళ్ళీ ఇందులో. చెప్పాను కదండి ఈసారి ఏ చీర ఇలా తీసినా
చూసారా, మ్యాంగో అయిపోయింది, మన లీఫ్ వచ్చింది చూడండి.
లీవ్ డిజైన్
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మీనా బుట్టాలో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి మనకి.
మీనా వర్క్ హైలైట్ ఇందులో. నిజంగా ఎవరు నమ్మ నమ్మరండి అంటే ఇది ప్యూర్ కాదు అని చెప్పినా కూడా నమ్మే విధంగా అయితే అస్సలు లేవు.
ఇలా చూస్తే బ్రైడల్ కలెక్షన్ ఎంత సారీ ఫిఫ్టీన్ థౌజండా ట్వంటీ థౌజండా అలా అనుకోవాలి సార్.
అంతే
ఇది చూడండి మరి డిజైన్ చూడండి, ఆ బార్డర్ చూడండి,
అనుకోవాలా అంతే. ఆహా, లోటస్ లో బాటిల్ గ్రీన్, సూపర్ సూపర్ అసలు.
మళ్ళీ పికాక్స్ ఎక్సలెంట్ అనమాట సారీ,
ఫస్ట్ చూసాం కదా క్రీమ్ కలర్ లో, దా ఆ డిజైన్ సేమ్
ఎక్సలెంట్ అనమాట.
బాటిల్ గ్రీన్ వచ్చింది.
ఇది ఒకటి స్పెషల్గా వచ్చింది మనకి,
ఇది ఇంకా హెవీగా గ్రాండ్ గా ఉంది.
హెవీగా కనిపిస్తుంది సారీ అంతా కూడా డిఫరెంట్. ఇందులో వచ్చేసి మనకు ఒక టూ కలర్స్ త్రీ కలర్స్ వచ్చినాయి సేమ్ డిజైన్లో. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. Only two thousand five hundred.
Two thousand five hundred.
మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు ఈ సారీస్ ఏంటి ఇంత క్వాలిటీ ఇంత బాగుంది ఏంటి అనుకుంటారు. సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అదే రేంజ్, కానీ మన దగ్గర మాత్రం ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇట్లా
చూస్తున్నారు కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క designer piece.
Different different designs. ఎప్పుడు పట్టు చీరలు చూపిస్తారా అవే చూపిస్తారా అనుకుంటారు. పట్టు చీరల్లో చూపిస్తాను నేను, డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. మన సిబిఆర్ అంటే పట్టు చీరలకి స్పెషల్, ప్లస్ ఓన్ వ్యూవర్స్ కాబట్టి మనం పట్టు చీరలే చూపిస్తాం.
అసలు ఈ మధ్యకాలంలో అదే.
ఫ్యాన్సీలో అయితే మనం చేయలేం.
సో రీసెంట్ గా కూడా చాలా సార్లు అడిగాను, సీజన్ లేదు కదా పట్టు చీరలు ఎందుకండి అంటే మా దగ్గర అసలు స్టాక్ మిగిలేదే లేదు.
మన మన ఎవ్రీ సండే మనం ఒక ఫైవ్ హండ్రెడ్ సారీస్ పెట్టండి, థౌజండ్ సారీస్ పెట్టండి, మన దగ్గర అయితే స్టాక్ అయిపోతూనే ఉంటుంది. ఎందుకంటే రీసేలర్స్ ఉన్నారు, మనకి వీడియో చూసి డైరెక్ట్ స్టోర్కి వచ్చిన కస్టమర్స్ చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉంటారు.
చూసారా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇలా డిజైన్ చూసుకోవచ్చు, కలర్ చూడవచ్చు. ఇవన్నీ కూడా ఎవ్రీ సండే కూడా నేను కొత్తగానే ఇస్తాను. ప్లస్ ఇప్పుడు మనకి ఏంటంటే కంటిన్యూ ఆషాఢం సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. బా ఎంత ఎక్సలెంట్ ఉందండి కలర్,
లాస్ట్ కి అదేదో దాక్కున్నట్టే ఉంది పీస్, ఎంత బాగుందో అసలు.
ఎంత బాగుంది ఇది సారీ అంటే
ఇలా
ఇలా ఉన్నది. పళ్ళు చూడండి, బాడీ పార్ట్ చూడండి మొత్తము. ఆ మీనా బుట్ట అన్నది ఆ బార్డర్ కాంబినేషన్ లో తీసుకున్నాడు కాబట్టి చాలా హైలైట్ అయిపోయింది.
హైలైట్ అయిపోయింది.
చూసారా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మనకి టిష్యూ పట్టులోను మీనా వర్క్తో వచ్చింది మనకి లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టులో అనమాట. ఇలా చూడండి, చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి,
పికాక్స్, మొత్తం పికాక్స్ ఉన్నాయి చీరలో, నెమళ్ళు.
డిఫరెంట్ డిఫరెంట్. పళ్ళు కూడా మనకి వన్ మీటర్ పైనే వస్తుంది చూడండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది చూడండి.
ఇది
క్లాత్ చూసుకోవచ్చు, ఇలా స్మూత్గా ఉంటుంది అనమాట. సాఫ్ట్ టిష్యూలో, టిష్యూలోనే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఒక డిజైన్,
కలర్ డిఫరెంట్ అండి, బాగుంది.
డిఫరెంట్ కలర్ డిఫరెంట్ ఇస్తున్నా, డిజైన్స్ కొత్త ఇస్తున్నా. ఇది ఒకటి చూసారా, టిష్యూ పట్టులోనే చాలా అంటే చాలా డిజైన్స్ వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. ఇదొకటి, ఇది ఒక డిజైన్ చూడండి. మనకి ఒక సెవెన్ ఎయిట్ డిజైన్స్ వచ్చినాయి మనకి ఇందులో. ప్రతి డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి,
డిజైన్కి ఫోర్ కలర్స్,
డిజైన్కి ఫోర్ కలర్స్ ఉన్నాయి మనకి చూడండి. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషలే. Only two thousand seven hundred,
two thousand seven hundred.
two thousand seven హండ్రెడ్లో ఇంత మంచి సారీస్ ఇస్తున్నా మీకు. బాడీ చూడండి, షైనింగ్ చూడండి, మనకి ప్యూర్ జరీలాగా కనిపిస్తుంది మనకి అది చూస్తుంటే. ఇలా ఇవన్నీ కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో డిజైన్స్ అయితే ఒక సెవెన్ ఎయిట్ డిజైన్స్ అనమాట చూసుకోవచ్చు. నేను అన్ని డిజైన్స్ కలర్స్ వేసేస్తాను ఇలా. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో. అది కూడా సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. ప్లస్ ఆషాఢం సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది మనకి. క్లియరెన్స్ సేల్ ఉన్నాయి. మనకి చిన్న చిన్న మిస్టేక్ సారీస్ కూడా సేల్ పెట్టేసాను. అదైతే స్టోర్కి వచ్చి డైరెక్ట్ చూసుకోవాల్సిందే. మనకి ఆన్లైన్లో చూపించారు ఆ సారీస్ అవి కూడా. అవన్నీ కూడా ఓన్లీ థౌజండ్లో పెట్టినాం. ఇవైతే చూడండి స్పెషల్ డిజైన్స్, లైట్ వెయిట్, స్మూత్గా ఉంటుంది అంతా కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మనం ఇప్పుడు దాకా కంచిపట్టులో వెరైటీస్ అన్ని చూపించాను. ఈ సండే స్పెషల్గా లైట్ వెయిట్ పట్టులో చాలా స్మూత్ క్వాలిటీ వచ్చింది. మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి, డిజైనర్ వేరు, మంచి కంచి బార్డర్తో మీనా బుట్టాతో వచ్చిందనమాట.
ఓకే, చూసారా చీర కలర్ కానీ గ్రాండ్ గా బార్డర్ కూడా
చూడండి కలర్ చూడాలి, బార్డర్ హైలైట్, పళ్ళు చూడండి చాలా మీనా బుట్టతో, మధ్యలో మీనా బుట్టతో స్మాల్ డిజైన్తో వచ్చింది. ప్లస్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అట్లా.
ఇట్లా ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి అలా చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చిన కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్ సారీస్ వచ్చినాయి మనకి. ఆషాఢం ఆఫర్ అంటే ఏదో ఓల్డ్ స్టాక్లో ఆఫర్లు అవి ఇస్తా అంటారు, క్లియరెన్స్ సేల్ పెడతానంటారు, కానీ మన దగ్గర ఫ్రెష్ స్టాక్లోనే ఆఫర్స్ ఇస్తున్నాను నేను. చూడండి ఎంత ఫ్రెష్ స్టాక్లో మంచి లైట్ వెయిట్ పట్టులో
లైట్ వెయిట్ ఈ బార్డర్ చూడండి ఎలా ఉందో అసలు, డిఫరెంట్ అండి మొత్తం.
మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ప్రతి సారీకి బుట్టా చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇది చూడండి లైట్ పింక్ కలర్, దీనికి గ్రీన్ బార్డర్, బాగుంది అసలు, చాలా బాగుంది.
చూడండి కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ సారీస్ అన్ని కూడా. ప్రతి సారీకి బుట్టా అన్నది జరీ బుట్టా వస్తుంది, మీనా బుట్టా వస్తుంది, స్మాల్ బుటాస్ ఉన్నాయి.
ఇదో చూడండి, ఇది ఒక different.
Traditional colours red, red and green. బూటా చేంజ్ అయింది, బాక్స్ బూటా ఇచ్చారు.
మొత్తం ప్రతి సారీకి కూడా బుట్ట చేంజ్ అవుతుంది.
ఇది చూడండి ఒక్కసారి.
పళ్ళు, బార్డరు, బుట్ట కలర్తో సహా మనకి అన్ని చేంజ్ అయిపోతూ ఉంటాయి.
చిలక పచ్చ రంగు అదిరిపోయిందండి ఇది అసలు.
ఇందులో అయితే మనకి ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ saris ఇస్తాను మీకు.
ఏమన్నా ఉందా ఇది అసలు?
చూడండి రేట్ చూడాలి మీకు, చాలా స్పెషల్గా ఇస్తున్నాను ఈ సండే. ఇంత లైట్ వెయిట్ పట్టులో చూసారా, బ్లాక్ బ్లాక్ పట్టులో బ్లాక్ అన్నది ఎక్కువ ఉండదు, స్పెషల్గా చేస్తాం అన్నమాట.
బ్లాక్ కా ఇది? చాలా తక్కువ కదా.
చూసారా, ఇవన్నీ కూడా two thousand four hundred.
Two thousand four hundred rupees.
Two thousand four హండ్రెడ్లో ఇంత మంచి సారీస్ ఇస్తున్నాను చూడండి, లైట్ వెయిట్ పట్టులో. ఇలా
Cream colour, cream and green, bottle green.
చాలా అంటే చాలా ఉన్నాయి మనకి. ఒక టూ హండ్రెడ్ సారీస్ దాకా చూపిస్తాను మీకు ఇందులో.
Pink.
ఇలా కలర్స్, డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి అనమాట. స్టోర్కి వస్తే ఏంటంటే ఇందులో డిజైన్ చూసుకోవచ్చు, కలర్ చూసుకోవచ్చు. ఇట్లతో పాటు మన దగ్గర ఉన్న కాంబో ఆఫర్స్ ఉన్నాయి. ఆరు వేలకి మూడు, ఆరు వేలకి నాలుగు, రెండు వేలకి రెండు, వెయ్యికి రెండు కాంబో ఆఫర్స్లో చాలా ఉన్నాయి. అవి కూడా చూసుకోవచ్చు. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయి. ఇవన్నీ అయితే మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో
Two thousand four హండ్రెడ్లో.
మంచి స్పెషల్ లైట్ వెయిట్లో మీకు చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు మీ అన్నీ కూడా. రెండు వేల నాలుగు వందలు మనకి లైట్ వెయిట్ పట్టులో, అది కూడా ఆఫర్లో, ఫ్రెష్ స్టాక్లో ఆఫర్లో ఇస్తున్నా. ఇప్పుడు ఆషాఢం సేల్ అంటే క్లియరెన్స్ సేల్ స్టాక్లో ఉన్నదంతా తీసేస్తారు. మనం క్లియరెన్స్ సేల్తో స్పెషల్గా మన కొత్త స్టాక్లో కూడా ఆఫర్ ఇస్తున్నాం.
అదే
ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో చూసుకోండి. చూసారా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో.
ఇక వీడియో అయితే చూసారు కదా, నమ్మలేని ఆఫర్లు, ఇట్లాంటి ఎన్ని మాటలైనా చెప్పొచ్చండి. అసలు మాటలు కాదు, ఇక్కడ కలెక్షన్ ముఖ్యం. మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటాను. స్టోర్కి వచ్చేసేయండి చాలా ఫాస్ట్గా వీడియో రిలీజ్ అవ్వగానే. ఇంకా చెప్తే మీరు ఇందాక అన్నట్టు సండే వస్తే మార్నింగే వచ్చి కూర్చుంటారంటారు కదా, అలా కూడా కూర్చోవచ్చు. అట్లాంటి కలెక్షన్ అయితే ఉంది. సో ఇక వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.